కొత్తపల్లి గ్రామంలో కమలమ్మ, కాంతారావు అనే దంపతులుండేవాళ్లు. వాళ్లకిద్దరు కొడుకులు. ఆ ఇంటికి ముందుగా వచ్చిన కోడలు శాంతమ్మ, కొత్తగా వచ్చిన చిన్న కోడలు రమ్య. రమ్యకి అన్ని పట్నం పద్ధతులు మాత్రమే తెలుసు. ఓ రోజు అత్తాకోడళ్లు వంటగదిలో కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు.
ఏమ్మా రమ్య, నీకీ పల్లెటూరి వాతావరణం అది కొత్తగా ఉందా?
అవునత్తయ్యా, కాస్త కొత్తగానే ఉంది.
పర్వాలేదులే రమ్య, అదే అలవాటైపోతుంది. అవును తల్లి, పైగా పట్నం కంటే ఇక్కడే నీకు ప్రశాంతంగా ఉంటుంది తెలుసా?
అవుననుకోండి, కానీ అక్కడ దొరికే ఫుడ్ ఇక్కడ అస్సలు దొరకటం లేదు. బయటకెళ్ళేమైనా తిందామంటే ఒక్క షాప్ కూడా లేదు.
బయటకెందుకు రమ్య, నేనున్నానుగా, నాకు చెప్పు, నేను చేసి పెడతాను.
మీరా? మీకు పట్నం వంటలేమొచ్చని చేస్తారు? నేనే చేసుకుంటాన్లే.
అవునా, సరే, ఈరోజు మేం కూడా అదే తింటాం మరి
అని కమలమ్మ, శాంతమ్మ బయటికెళ్ళిపోతారు. కాసేపటికి రమ్య ఆమె చేసిన వంటలతో బయటకొస్తుంది.
అవును రమ్య, ఏటిది? ఏదో చిన్న చిన్న వానపాముల్లాగున్నాయి.
<laughs> ఇవి వానపాములు కాదు, నూడిల్స్ అంటారు వీటిని.
అబ్బే, అంత రుచిగా కూడా ఏం లేవమ్మా.
కానీ ఇవి తినే కొద్దీ బావుంటాయి అత్తమ్మా అని వాళ్లు కూడా అంతా తినేలా చేస్తుంది. ఇక చలికాలం మొదలవడంతో, అక్క, ఇక్కడ చలి తట్టుకోలేకపోతున్నాను.
ఆ పల్లెటూరు కదా, ఇక్కడ కాస్త ఎక్కువగానే చలుంటుంది.
ఏం చలో ఏంటో, నా వల్ల కావట్లేదు. ఈ టైంలో నాకు వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది తెలుసా?
అవునా, ఏం కావాలి చెప్పు, చేసి పెడతాను.
ఏమొద్దులే అక్క, మీకెందుకు శ్రమ, ఓ కాఫీ ఇవ్వండి చాలు. ఇంతలో అక్కడికి కమలమ్మ వస్తుంది.
ఏంటి పిల్లలు, ఏం చేస్తున్నారు?
ఏం లేదత్తమ్మా, రమ్యకిక్కడ చాలా చలిగా ఉందంట.
అదా, నాలుగు వేడి వేడి మిరపకాయ బజ్జీలు, వేడి వేడి చికెన్ పకోడీ తిన్నావనుకో, దెబ్బకి చలి మాయమైపోతుంది.
ఆ అవును రమ్య, అసలు చికెన్ పకోడీ తింటే భలే మజాగా ఉంటుంది తెలుసా? ఏమో అక్క, నాకన్నీ చైనీస్ రెసిపీసే తెలుసు, భలే వెరైటీగా ఉంటాయి అవి.
అత్తయ్య, నాకు ఆలోచనొచ్చింది. ఏటది? మనం మన ఊళ్ళో చికెన్ పకోడీ బండి పెడితే ఎట్లా ఉంటుంది? ఆ అవును, ఈ ఆలోచన బానే ఉంది. మన ఊళ్ళో ఎవ్వరూ పెట్టలేదు, కానీ పక్కూరి నుండి తెచ్చుకొని మరీ తింటారు. కాబట్టి నువ్వు పెడితే మనకి బాగానే డబ్బులొస్తాయి.
కానీ అత్తయ్య, పట్నంలో చూశాను చైనీస్ రెస్టారెంట్లు ఎంత బాగా నడుస్తాయో. మనూళ్ళో అలాంటిదే పెడదామా?
సర్లే, ఎవ్వరికి నచ్చిందాళ్ళు పెట్టండి, చూద్దాం ఏది బాగా నడుస్తుందో.
రోజులు గడుస్తాయి. ఇద్దరూ వాళ్ల వాళ్ల ఆలోచనలకు తగినట్టు బిజినెస్ ప్లాన్ రెడీ చేసుకుంటారు.
ఏటి కోడళ్ళు, ఎంతవరకు వచ్చాయి మీ వ్యాపారాలు?
అత్తయ్య, నేను రమ్య చైనీస్ కార్నర్ అనే కేఫ్ పెట్టాలనుకుంటున్నాను.
నేను శాంతమ్మ చికెన్ పకోడీ అనే బోర్డు కూడా రెడీ చేసుకున్నానత్తమ్మా. బాగానే ఉన్నాయర్రా. సర్లే, మనూరోళ్ళు ఏదిష్టంగా తింటారో చూద్దాం
అని అంది కమలమ్మ. ఇద్దరూ వాళ్ల షాప్స్ ఓపెన్ చేస్తారు. మొదటి రోజు ఇద్దరి షాప్స్ అంతంత మాత్రంగానే నడుస్తాయి. ఇక రెండవ రోజు ఒక వృద్ధుడటుగా వచ్చి,
అమ్మా, ఈ చలిలో ఏదైనా వేడిగా తినడానికి దొరుకుతుందా?
ఉంది తాత, 5 నిమిషాలాగు, అట్టా కూర్చో, నేను వేడి వేడిగా చికెన్ పకోడీ తీసుకొస్తా.
సరే తల్లి
అంటూ కూర్చున్నాడు. కొద్దిసేపటికి వేడివేడిగా చికెన్ పకోడీ వేసి తీసుకెళ్తుంది. ఆ వాసనకి చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తారు.
అమ్మా, మాకు కూడా ఓ ప్లేట్ పకోడీ.
ఒక్కొక్కరికి వస్తుంది బాబు, కాస్త కూర్చోండి.
అలా శాంతమ్మ షాప్ హడావిడిగా ఉంటుంది. మరోవైపు ఓ పిల్లాడు రమ్య బండి దగ్గరికి వెళ్తాడు. అబ్బా ఆంటీ, మీ షాప్లో భలే ఐటమ్స్ ఉన్నాయే. అవును బాబు, చెప్పు నీకేం కావాలో. నాకొక ప్లేట్ నూడిల్స్ కావాలా ఆంటీ? సరే, ఒక 10 నిమిషాలు కూర్చో, వేడివేడిగా తీసుకొస్తాను. సరే ఆంటీ. ఒక అరగంట తరువాత ఆమె నూడిల్స్ తీసుకొస్తుంది. ఆంటీ, మీరింతసేపు చేశారేంటి? సారీ బాబు, కాస్త లేటయింది, ఇదిగో తీసుకో. ఇది చాలా ఉప్పుగా ఉందాంటీ అని చెప్పి ఆ పిల్లాడక్కడి నుండి వెళ్ళిపోతుంది. పక్కనే శాంతమ్మ బండి దగ్గర క్యూ పెరిగిపోతూ ఉంటుంది. ఇక సాయంత్రానికి శాంతమ్మ,
అత్తయ్య, అన్నీ అమ్మేశాను. మొదటి రోజే 100 రూపాయల లాభం వచ్చింది. బావుంది తల్లి, నీ కష్టం ఫలించినట్టే. అవునత్తమ్మా. రమ్య, మరి నీ పరిస్థితి ఏంటి? ఏమైంది?
అత్తయ్య, నా దగ్గరకి ఎవ్వరూ రాలేదు, అన్నీ వృధా అయిపోయాయి.
నిరుత్సాహపడకమ్మా, ఏ వ్యాపారమూ మొదట్లో అంత సులువు కాదుగా. రమ్య, పోనీ నువ్వు కూడా నా దగ్గరికి రావచ్చుగా, ఇద్దరం కలిసి పనిచేద్దాం, అప్పుడు లాభం రెట్టింపు అవుతుంది.
లేదక్కా, నేను రాను, నువ్వు చూస్తూ ఉండు మనూరి వాళ్ళు నా షాప్ దగ్గర ఎలా క్యూ కడతారో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది రమ్య. మరుసటి రోజు ఉదయం రమ్య కొత్త ఉత్సాహంతో తన షాప్కి వెళ్తుంది. పక్కనే శాంతమ్మ బండి దగ్గర ఎప్పటిలాగే క్యూ ఉంటుంది. ఓ యువకుడు,
శాంతమక్క, నిన్న చికెన్ పకోడీ తిన్నాం, చాలా రుచిగా ఉంది. ఇవాళ మళ్ళీ ఇద్దరికిచ్చేయి.
సరే బాబు, కాస్త వేచుండు, వేడివేడిగా తీసుకొస్తాను
అంది శాంతమ్మ. ఇక రమ్య వైపు ఎవరూ రాకపోవడంతో రమ్య కాస్త బాధపడుతుంది. తనలో తాను, ఇవన్నీ వీళ్ళకెప్పుడు తెలుస్తాయో ఏంటో, ఏదో ఒకరోజు నా షాప్ ముందు కూడా చాలా మంది వెయిట్ చేస్తారు. ఇంతలో కొంతమంది పిల్లలక్కడికొస్తారు. ఆంటీ, ఇక్కడ చైనీస్ అని ఉంది కదా, అంటే ఏంటి?
అంటే ఏంటో తెలీదా మీకు? లేదా ఆంటీ, ఇవి తియ్యగా ఉంటాయా కారంగా ఉంటాయా? ముందు ఒక ప్లేట్ తినండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అని తన దగ్గరున్న ఐటమ్స్ అన్నీ తెచ్చిపెడుతుంది. కానీ అది వాళ్ళకి నచ్చదు. ఆంటీ, ఈ రుచి అంతా వింతగా ఉంది, అస్సలు బాగోలేదు అని వెళ్ళిపోతారు. దాంతో రమ్య ఇంకాస్త బాధపడుతుంది. తనలో తాను, అయ్యో చలి పెరిగిపోయింది, ఎవ్వరూ రావట్లేదు, ఈరోజు కూడా లాభముండదు. సాయంత్రానికి రమ్య షాప్ మూసేసి ఇంటికొస్తుంది. కమలమ్మ, శాంతమ్మ బయట కూర్చుని ఉంటారు.
ఏమైందమ్మా, ఈరోజు కూడా జనం రాలేదా?
లేదత్తమ్మా, అందరూ పకోడీ బండి దగ్గరే క్యూ కడుతున్నారు.
రమ్య, నేనేం చెప్పాను? ఈ చలికాలంలో జనాలకి వేడి పదార్థాలు కావాలి. నీ చైనీస్ వంటకాలు వీళ్ళకి నచ్చవు.
నిజమేనక్కా, నేను కొత్తగా ఆలోచించాను, కానీ ఊరి వాళ్ల రుచి, ఊరి వాతావరణం గురించి ఆలోచించలేదు.
వ్యాపారం అంటే కేవలం కొత్తదనమే కాదు, మనుషుల మనసు కూడా అర్థం చేసుకోవాలి.
నిజమేననుకుంటానత్తయ్యా, ఎక్కడి వాతావరణానికి తగినట్టు అక్కడ ఫుడ్ బిజినెస్ పెడితే నడుస్తుందేమో.
సరిగ్గా చెప్పావు.
అత్తయ్య, నేను కూడా చికెన్ పకోడీ నేర్చుకుంటాను.
పోనీలే, ఇప్పుడైనా అర్థం చేసుకున్నావు. ఇద్దరం కలిసి ఈ చికెన్ పకోడీ వ్యాపారం నడిపిద్దాం. ఇక మనకు లాభాలే లాభాలు
అంది కమలమ్మ. మరుసటి రోజు ఇద్దరూ కలిసి పనిచేస్తారు. రమ్యకి తెలిసిన కొన్ని వెరైటీలు కూడా ఇక్కడ పెడుతుంది.
ఆహా, చలికాలంలో వేడి వేడి పకోడీ ఎంత బావుందో
అనుకుంటూ తింటారు ఊరి జనం. రమ్య అది విని సంతోషిస్తుంది. అక్కా, నిజమే, వాళ్ళకి కావలసిన రుచికి తగ్గట్టు వండి పెడితే జనం బాగా వస్తున్నారు.
అవును రమ్య, మనం ఈ వ్యాపారంలో ఇంకా మెలకువలు తెలుసుకోవాలి.
సరే అక్కా, ఇక నుండి నువ్వేం చెప్పినా వింటాను.
అంతేకాదు, అంతంత ఎక్కువ డబ్బెవ్వరూ పెట్టలేరు. అందుకే అందరికీ అందుబాటు ధరలోనే మనం అమ్మాలి.
నేను చైనీస్ రెస్టారెంట్ పెట్టినప్పుడు చేసిన తప్పిదే, అందుకే ఎవ్వరూ రాలేదేమో. కానీ నీకెలా తెలుసక్కా?
నేను పేదింటి నుండి వచ్చిన దాన్నే కదమ్మా, అందుకే వీళ్ళ ఆకలి, వీళ్ళ రుచి, వీళ్ళకేం కావాలనేది నాకు బాగా తెలుసు.
సరే అక్కా, నువ్వు చెప్పినట్టే వింటాను అని అంది. ఇద్దరూ కలిసి ఆ బిజినెస్ని బాగా నడిపిస్తారు. చలికాలం వెళ్ళిపోయినా గాని పేద అక్క చికెన్ పకోడీ రుచి మాత్రం ఊళ్ళో ఎప్పటికీ అలాగే మిగిలిపోయింది. దేవరపల్లి అనే గ్రామంలో శాంతమ్మ అనే ఒక ఆవిడ ఉండేది. తన ఇద్దరు కొడుకులకి పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లిలో శాంతమ్మ చుట్టాలు ఆమెనిలా అడుగుతున్నారు.
పిన్ని, భోజనాలైతే అదరగొట్టేశారు. ఇద్దరికీ ఒకేసారి పెళ్లి చేసి ఖర్చు మిగిలించుకున్నారుగా.
అలా చేయడానికి పెద్ద కారణమే ఉందమ్మా. వెన్నెలకి కిషోర్కి మేము కుదిర్చిన సంబంధం. మా చిన్నోడు సురేష్ హాసిని అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కట్నం ఒక్క రూపాయి లేదు. అందుకే పెద్ద కోడలు కట్నం డబ్బుతోనే ఇలా చేయాల్సి వస్తుంది.
పర్వాలేదులే పిన్ని, ఖర్చులో ఖర్చు మిగిలిందనుకోవడమే అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా పక్కనే ఉన్న కాంతమ్మ,
ఇప్పుడు ఇవ్వకపోయినా తర్వాత డబ్బేమైనా ఇస్తారేమోలే. అప్పటిదాకా కొంచెం అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో, పక్షపాతాలు లేకుండా.
అందుకు అత్తగారు శాంతమ్మ సర్లే అన్నట్టు మాట్లాడుతుంది. ఇక పెళ్లి తంతు పూర్తయిపోయింది. సరిగ్గా నెల రోజులు గడిచాయి. నెల రోజుల తరువాత పెద్ద కోడలు ఇంటి ముందు శుభ్రం చేసి అందమైన ముగ్గులు పెట్టి ఇంటి పని చేస్తూ ఉంది. అది చూసిన అత్తగారు,
ఏంటమ్మా ఈ పనులన్నీ నువ్వు చేస్తున్నావు? ఆ చిన్న కోడలేం చేస్తుంది? ఇంకా నిద్ర లేవలేదా?
ఏముందిలే అత్తయ్యా, ముందు వెనక ఎవరు నిద్రలేస్తే వాళ్లే పనులు చేస్తాం కదా, ఇందులో ఏముంది చెప్పండి.
లక్షలకు లక్షలు కట్నం తీసుకొచ్చిన నీతో పని చేయిస్తానా ఏంటి? నువ్వీ రోజు నుండి పని చేయాల్సిన అవసరం లేదు. నీకేం కావాలో చెప్పు, అది తీసుకొస్తాను. తిని టీవీ సీరియల్స్ చూస్తూ ఉండు.
ఆ మాట వినగానే ఆమె చాలా సంతోషిస్తూ సరే అత్తయ్యా అంటుంది. అంతలో సురేష్ బయటకొస్తాడు. దాన్ని చూసిన శాంతమ్మ వెంటనే ఒక బకెట్ నీళ్లతో సురేష్ గదిలోకి వెళ్తుంది. అక్కడ పడుకున్న హాసిని మీద నీళ్లు పోస్తుంది. హాసిని ఒక్కసారిగా భయపడుతూ పైకి లేచింది. ఏంటి ఇదంతా కల? అత్తగారు నా మీద నీళ్లు పోశారనుకున్నాను అని అనుకుని బయటకొస్తుంది.
హాసిని, ఇప్పటిదాకా పడుకుంటే ఎలా చెప్పు? ఉమ్మడి కుటుంబం అన్న తరువాత అందరూ పనులు చేసుకోవాలి. అందరూ ఒకేసారి నిద్రలేస్తే పనులు తొందరగా అయిపోతాయి. రేపటి నుండి నువ్వు తొందరగా నిద్రలేవాలి.
అలాగే చేస్తాను. తర్వాత మిగిలిన పనులన్నీ కూడా హాసిని చేస్తూ ఉంది. అప్పుడు అత్తగారు దాన్ని చూసి వెన్నెలతో,
హాసిని పని చేస్తుంది కదా, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకోమ్మా
అని వెన్నెలని లోపలికి పంపిస్తుంది. వెన్నెల కూడా ఒక్క మాట మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయం నుండి ఇంట్లో పరిస్థితులన్నీ తారుమారైపోతాయి. ఎందుకంటే ఇంట్లో ఎవరూ నిద్రలేవరు. హాసిని ఒక్కతే నిద్రలేచి పనులు మొత్తం పూర్తి చేస్తుంది. తర్వాత అందరూ నిద్రలేస్తారు. ఒకరి తరువాత ఒకరు హాసిని దగ్గరికొచ్చి టిఫిన్ పెట్టమని అడుగుతారు. అందరికీ టిఫిన్ వడ్డిస్తుంది. అలా వారం రోజులు గడిచాయి. వారం తరువాత హాసిని తన అత్తగారితో, అత్తయ్యా, మనిల్లేదో పెద్ద హోటల్లాగా అందరూ వాళ్ళకి కావలసినవన్నీ రాత్రిపూట చెప్పి వెళ్తున్నారు. నేను ఉదయాన్నే అవన్నీ చేస్తున్నాను. అసలు వెన్నెలక్క ఒక్క పని కూడా ముట్టుకోవటం లేదు. నేను ఇలా అన్ని పనులు చెయ్యలేకపోతున్నాను. మీరే ఒక మాట చెప్పండి అత్తయ్య తనకి.
ఆ మాట వినగానే అత్తగారు కోపంగా,
ఎందుకు చెప్పాలి? నేనే తనని ఒక్క పని కూడా చెయ్యకుండా కూర్చోమని చెప్పాను. ఎందుకంటే తను లక్షల కట్నం తీసుకొచ్చింది. నువ్వొక్క రూపాయి కూడా తీసుకురాలేదు. నీకు దానికి తేడా చూపించాలి కదా మరి.
హాసిని ఆశ్చర్యపోతూ, కట్నమొకటే కాదు కదత్తయ్యా, మనం మనుషులం. కనీసం నన్ను మనిషిగా కూడా చూడటం లేదు. ఒక మనిషి ఇన్ని పనులెలా చేయగలుగుతుంది? మీరైనా అర్థం చేసుకోండి.
పెళ్లి చేసుకునే ముందు తెలీదా ప్రేమ వివాహం చేసుకుంటే కష్టాలు తప్పవని? కష్టాలు పడకపోతే ఎలా చెప్పు?
అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు హాసిని తన మనసులో, నాకిప్పుడు పూర్తిగా అర్థమైంది. మా అత్తగారు కావాలని నన్నిలా చేస్తున్నారు. ప్రేమ వివాహం చేసుకుంటే వాళ్లకి కట్నం తీసుకురాకపోతే ఇలా చేస్తారా? నేను ఇది అస్సలు ఊహించలేదు. ఈమెలా ప్రవర్తిస్తుందని అనుకోలేదు అని బాధగా తన భర్త దగ్గరికెళ్ళి తనతో జరిగిన విషయమంతా చెప్తుంది. ఆ మాటలు విన్న సురేష్,
నువ్వేం బాధపడొద్దు. మా అమ్మ వాలకం కొన్ని రోజులు గమనించు. తర్వాత మనం ఏం చేయాలనేది ఆలోచిద్దాం
అని చెప్పడంతో అందుకామె సరే అంది. కొన్ని రోజులు గడిచాయి. అత్తగారి ప్రవర్తన మరీ మితిమీరిపోతుంది. పెద్ద కోడలు ఏ పని చెయ్యకుండా తను కావలసినప్పుడు నిద్రలేచి తనకి కావలసినట్టు ఉంటుంది. అత్తగారు కూడా తనకేం కావాలో అందిస్తూ ఉంటుంది. బట్టల దగ్గర నుండి తినే వరకు అన్ని విషయాల్లో అత్తగారు ఆమెని బాగా చూసుకుంటూ ఉంటుంది. దాన్ని చూసిన హాసిని తన మనసులో, మాది ప్రేమ పెళ్లి, పైగా కట్నం లేదు కాబట్టి అత్తగారు కావాలని ఇదంతా చేస్తున్నారని బాగా అర్థమైంది. కాబట్టి ఇక ఆలస్యం చేయకూడదు. నా భర్తకి ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకుని తన భర్తతో అదే విషయాన్ని చెప్తుంది. అప్పుడు సురేష్,
మీ అమ్మ వాళ్ళ సంగతి తెలియక మా అమ్మ ఇలా ప్రవర్తిస్తుంది. ఒకసారి నీ కుటుంబం ఎలాంటిదో, ఎన్ని ఆస్తిపాస్తులున్నాయో తెలిస్తే అంతా తారుమారైపోతుంది. పైగా నువ్వొక్కగానొక్క కూతురువని కూడా తనకి తెలీదనుకుంటాను.
మీ అమ్మ డబ్బు మనిషని నువ్వే ఒప్పుకుంటున్నావన్నమాట. అయినా మీ అమ్మలాంటి వాళ్లతో మనం ఎంతకాలం ఇక్కడుండగలం? మనం వేరు కాపురం పెట్టుకుందాం
మనం అలా చేస్తే నువ్వొచ్చిన తర్వాత కుటుంబం ముక్కలైపోయిందని నీ మీద నిందలు వేస్తుంది మా అమ్మ. అవసరమా? అందుకే నేను చెప్పినట్టు చెయ్యి
అంటూ తనకేదో ఒక విషయం చెప్తాడు. అందుకు వెంటనే సరే అని తన తల్లిదండ్రులకి ఫోన్ చేసి ఏదో మాట్లాడుతుంది. అప్పుడు తన తల్లి రత్న,
చూడమ్మా, ఇలాంటివన్నీ మేం చెయ్యం. కానీ ఆ ఇంట్లో నువ్వు సుఖంగా ఉండాలి కాబట్టి నాకిష్టం లేకపోయినా మేము నగలు తీసుకొస్తాం. నీ ఒక్కదానికే కాదు, అందరికీ
అని చెప్పడంతో తను చాలా సంతోషిస్తుంది. ఇక ఆ రోజలా గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయం రత్న చాలా నగలు తీసుకుని శాంతమ్మింటికొస్తుంది.
శాంతమ్మ రత్నాన్ని చూసి,
ఆ అమ్మాయి పైనుంది, పిలుస్తాను. మీరు హాల్లో కూర్చోండి, మంచినీళ్లు తీసుకొస్తాను
అని చెప్పి చిన్న కోడల్ని పిలిచింది. చిన్న కోడలు సురేష్ అక్కడికొస్తారు.
ఇంట్లో ఉన్న అందరినీ పిలవండి
అని అనడంతో అందర్నీ పిలుస్తుంది హాసిని. ఇంట్లో ఉన్న అందరూ అక్కడికొస్తారు.
ఇదిగోండి, ఇంటికి పెద్దవాళ్లు కాబట్టి నా వదిన అన్నయ్యకు బట్టలు మరియు బంగారు నగలు తీసుకొచ్చాను
అంటూ ఒక్కొక్క జంటకి నగలు బట్టలు అందించింది. వాళ్లంతా వాటిని చూసి ఆశ్చర్యపోతారు.
చాలా బాగున్నాయో దినా, మీరిలాంటి బహుమతి తీసుకొస్తారని అస్సలు ఊహించలేదు. నేను మీకోసం కూల్ డ్రింక్ తీసుకొస్తానాగండి
అని అనడంతో రత్న,
వద్దు, ఇప్పుడేమొద్దు. మీ అందరినీ చూసి అందరికీ బహుమతులిచ్చి వెళ్ళాలనుకున్నాను కాబట్టే వచ్చాను. మీరంతా రేపు మా ఇంటికి భోజనానికి రావాలి, సరేనా
అని గట్టిగా అడుగుతున్నా అందరూ సరే అంటారు. మరుసటి రోజు రత్న వాళ్ళింటికి అందరూ వెళ్తారు. రత్న వాళ్ళింట్లో పనివాళ్లు చాలా రకాల పండ్లు తీసుకెళ్తుంటారు. అప్పుడు శాంతమ్మ హాసినితో,
ఈ పండ్లన్నీ ఎక్కడి నుండి తీసుకొస్తున్నారు? దగ్గరలో మార్కెట్ కూడా లేదనుకుంటా.
మార్కెట్కి వెళ్లాల్సిన అవసరమేముందత్తయ్యా, మాకు తోటలున్నాయి, అన్నీ సొంత తోటల నుండొచ్చినవే అని చెప్పడంతో ఆమె ఆశ్చర్యపోయింది. వెంటనే తనని ఆస్తిపాస్తుల గురించి అడిగింది. 10 ఎకరాల మామిడి తోట, 10 ఎకరాల కొబ్బరి తోట, 3 చేపల చెరువులు, 5 రొయ్యల చెరువులు, 10 ఎకరాల పొలం, ఇంకా కొంత డబ్బు, బంగారమున్నాయత్తయ్యా. నేనొక్కదాన్నే కదా కూతుర్ని, వాళ్ల తదనంతరం ఆస్తి మొత్తం నాదే కదా అని చెప్పడంతో అత్తగారు తన మనసులో,
ఎన్ని రోజులు బంగారు గుడ్డు పెట్టే బాధతో పని చేయించానా? ఎంత పెద్ద తప్పు చేశాను
అని అనుకుంది. మరుసటి రోజు నుండి అత్తగారు పూర్తిగా మారిపోతారు. హాసినితో పని చేయించటం మానేసి పెద్ద కోడలి చేత పని చేయిస్తుంది. ఇంకా పెద్ద కోడల్ని అనరాని మాటలంటుంది. దాన్ని విని వెన్నెల చాలా బాధపడుతుంది. రోజులలా గడుస్తున్నాయి. అత్తగారి ప్రవర్తన గమనిస్తున్న హాసిని తన దగ్గరికెళ్ళి, అత్తయ్యా, మీరు కేవలం డబ్బుకి ప్రాముఖ్యతిస్తున్నారు. పాపం ఒక్కదాన్ని చేసి అన్ని పనులు చేయిస్తున్నారు. మొన్నటి వరకు నేను బలయ్యాను, ఇప్పుడు అక్క బలవుతుంది. ఈ మార్పంతా ఎందుకోసమో నాకు తెలుసు. ఏమైనా డబ్బు చూసి ప్రేమ నటించకండి, అదంత మంచిదేం కాదు. ఇద్దరు కోడళ్ళు మీకు రెండు కళ్లలాంటి వాళ్లని భావించి ప్రేమతో చూడండి, అప్పుడు కుటుంబమంతా సంతోషంగా ఉంటుంది అని అందరి ముందు గడ్డి పెట్టినట్టు మాట్లాడడంతో అత్తగారు ఏం మాట్లాడకుండా ఉంటారు. ఆ రోజు నుండి ఇంట్లో అన్ని పనులు కూడా ఇద్దరు కోడళ్లు కలిసి చేసుకుంటూ ఉంటారు. అత్తగారిని అస్సలు కదిలించరు. రోజులు గడిచే కొద్దీ అత్తగారి ప్రవర్తనలో మార్పొస్తుంది. ఆ మార్పు కారణంగా ఆమె ఇద్దరు కోడళ్లకు క్షమాపణ చెప్పింది. ఆ రోజు నుండి ప్రేమ పెళ్లి, పెద్దలు కుదిర్చిన పెళ్లి, ఆస్తిపాస్తుల భేదాలు అస్సలు లేవు. అందరూ కలిసి సంతోషంగా ఉంటారు.